మన మాజీ శాసనసభ్యురాలు శ్రీమతి పద్మా దేవేందర్ రెడ్డి గారు కొన్ని తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మా యువ నాయకుడు డాక్టర్ మైనంపల్లి రోహిత్రావు గారు మెదక్ శాసనసభ్యులపై కొబ్బరికాయలు కొడుతున్నట్టు తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. గిచ్చి కొట్లాటలు పెట్టుకున్నారంటే ఆమె స్థాయికి తగదు, ఇదే అనుకుంటున్నట్టుంది ఆమె రాజకీయం అంటే. నిన్నటిదాకా నిద్రపోయి 2 సంవత్సరాల తర్వాత మేల్కొని తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మా ఎమ్మెల్యే గెలిచిన మరుక్షణమే, ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే అన్ని రకాల ఫండ్స్ను రద్దు చేయడం జరిగింది. అన్ని రకాల పనులను, నామినేటెడ్ పోస్టులను అన్నింటినీ రద్దు చేయడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త పనులు మాత్రమే ప్రారంభించడం జరిగిందని మీ నాయకులే, మీ కేటీఆర్, మీ కేసీఆర్, మీ హరీష్ రావే రాష్ట్ర వ్యాప్తంగా గగ్గోలు పెట్టిర్రు పత్రికలలో. మా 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 నామినేటెడ్ పోస్టులు రద్దు చేసిర్రు, మా పనులు రద్దు చేసిర్రు, మాకు బిల్స్ వస్తలేవు, అన్ని బిల్స్. మీ సర్పంచ్, మీ దౌర్భాగ్యం ఏంటంటే మీ సర్పంచ్లను అప్పుల ఊబిలో కూరుకోయేటట్టు చేసి వాళ్ళ ఆత్మహత్య కూడా మీరే కారణం. టీఆర్ఎస్ సర్పంచులు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా కారణమైన మీరు మా పార్టీ గురించి కానీ మా నాయకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎందుకంటే మేము ప్రతి వర్క్ను ప్లాన్డ్గా మెదక్ నియోజకవర్గంలో ప్రతి వర్క్ను ప్రారంభించడం జరుగుతుంది. మేము టీఆర్ఎస్ అని, కాంగ్రెస్ అని, బీజేపీ అని చూసుకుంటా పోవడం లేదు. నియోజకవర్గంలోని 250 గ్రామాల అభివృద్ధికి, 2 మున్సిపాలిటీల అభివృద్ధికి, మన 3 దేవాలయాల అభివృద్ధికి కంకణం కట్టుకొని ముఖ్యమంత్రి గారితో నేరుగా సంప్రదిస్తూ మా ఎమ్మెల్యే గారు ప్రతిక్షణం నిధులు తీసుకురావడం జరుగుతుంది. అందులో భాగంగా రామాయంపేటకు గతంలో మీరు శాంక్షన్, మీ దౌర్భాగ్యం ఏంటంటే మీరు ఉట్టి పేపర్ల మీద శాంక్షన్ ఇచ్చుకుంటూ ఆ పేపర్లు చూపిస్తుర్రు. మేమేం చేస్తున్నాము, మేము శాంక్షన్ ఇచ్చుకుంటూ పనులు వారంలో కూడా ప్రారంభిస్తున్నాం. కొబ్బరికాయ కొట్టిన వారంలో కూడా పనులన్నీ స్టార్ట్ అవుతున్నాయి. మరి నువ్వని సమాధిరాలు పునాదిరాలు సమాధిరాలు అనుకుంటా నీ స్టోన్లు వేసుకొని ఒక్క పనైనా ప్రారంభించింది మీ చూపి, మీ చరిత్ర చూపిర్రి. ఈ నియోజకవర్గంలో మీ స్టోన్లు ఎన్ని ఉన్నాయి, మీ చరిత్ర ఏందో చూపియండి, అది చూపియండి. మేము పనులు ప్రారంభించి ప్రతి పని, ప్రతి వార్డులో, రామాయంపేట మున్సిపాలిటీలో ప్రతి వార్డులో మేము బాధాప్తా ఎస్టిమేట్లు, రీఎస్టిమేట్లు చేయించుకుంటూ టెండర్ పిలుచుకుంటూ మేము 10/6/25 నాడు టెండర్ పిలిచినాం. ఈ వర్క్లన్నీ ఏదైతే ఎమ్మెల్యే శంకుస్థాపన చేసిండో 2 విడతలుగా అవన్నీ 10/6 నాడు చేసినాము. 17/6 నాడు క్లోజ్ అయింది షెడ్యూల్ క్లోజింగ్. అంటే 15 నాడు ఆమె ఎమ్మెల్యే ఉన్నా అనుకుంటుందా? 2025 6 నెలల ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి గారు ఉన్నా అనుకుంటున్నారా? ఇంకా కళ్ళలో మన భ్రమలలో వివరిస్తున్నారు వాళ్ళు. ఇప్పటికైనా టీఆర్ఎస్ నాయకులు తెలుసుకోవాల్సింది. మీరు మైనంపల్లి హనుమంతరావు లాస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మెదక్ నియోజకవర్గం నుండి పోటీ చేసి మల్కాజ్గిరి వెళ్ళిపోయే ముందు ఇక్కడ రామాయంపేట పోలీస్ స్టేషన్, రామాయంపేట అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో, రాజశేఖర రెడ్డి ప్రభుత్వం, కిరణ్ కుమార్ ప్రభుత్వంలో చేసిన వీటిని మీరు ఎమ్మెల్యేకి వచ్చిన తర్వాత మన ప్రారంభోత్సవాలు చేసుకుంటూ ఆనందోత్సవాలు ప్రారంభించారు. మీరు చూసుకుని మీ పలకలు ఉంటాయడ, మా పోలీస్ స్టేషన్ మేము నిధులు ఇచ్చిన పలకలు మీరు పెట్టుకోరు. హనుమంతరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన పనులకు. అదే జేసీ దివాకర్ రెడ్డి గారు మండల ఆఫీస్కు నిధులు ఇస్తే దాన్ని ప్రారంభిస్తే దానిపై నీ పలక పెట్టుకొని మేము నిధులు ఇచ్చినామన్నారు. అప్పుడే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మంత్రి జేసీ దివాకర్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. మీరు ఈ రామాయంపేట ప్రాంతంలో ఒక్క పని చేయలేరు. చివరికి నీ కోనాపూర్లో నీ లంబర్తాండకు మేము రోడ్ వేస్తున్నాము, కోటి రూపాయలు వేసి ఎస్టిమేట్ చేసి పంపినాము. ఆడ కోరు స్కూల్కి పోయేస్తలేదంటే నిన్ననే కాక మొన్న మొరం పోపించినాము. నీ కోనాపూర్ తాండాలో బోర్లు మేమేపించినాము, ఎస్సీ కాలనీలో బోర్లు మేమేపించినాము, మీ కాశీ ఒడ్డుల కాలనీలో కోనాపూర్లో మేము ఇచ్చినాము. నీ చిన్న గ్రామానికి నువ్వు ఒక ఎమ్మెల్యేగా ఉండి పని చేయలేకపోయినావు. నువ్వు కాన్స్టిట్యున్సీ గురించి నువ్వు పట్టించుకోకంటే ప్రజలు నిన్ను ఈ ప్రాంతం నుంచి నిన్ను వదిలించుకున్నారు, నీ పీడ పోతుందని చెప్పి నిన్ను ఓడగొట్టిర్రు.
కావాలని అడ్డం పడితే ఎట్లా నిలబడి కదా.
మీరు ఇప్పుడే 12 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి రామాయంపేట నియోజకవర్గం పోవడానికి కారణం మీరు, రామాయంపేట రెవెన్యూ డివిజన్ రాకపోవడానికి కారణం మీరు, రామాయంపేట భూస్థాపితం కావడానికి మీరు, భూకంపం వచ్చిన ప్రాంతంగా తయారు కావడానికి మీరు, రామాయంపేటను సర్వనాశనం చేసిందే మీరు. మీరు ఎప్పుడైతే జడ్పీటీసీగా ఎమ్మెల్యేగా ఇక్కడ పాదం పెట్టిరో అప్పటి నుంచి రామాయంపేట తిరోగమనంలో పయనిస్తుంది. అప్పటి నుంచి నిధులు లేవు, మన్ను లేవు. ఏది చేసినా రామాయంపేట ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్ ఉన్నాయంటే కాంగ్రెస్ పార్టీ ఘనత. కనీసం వాసుదేవరావు అన్న కొన్ని రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చింది, ఎస్సీ రెసిడెన్షియల్. మీరు ఈ ప్రాంతంలో పుట్టి ఈ మండలంలో పుట్టి మీరు ఒక స్కూల్ పెట్టింది లేదు. ఇవాళ కోమట్పల్లిలో ఉన్న 2 రెసిడెన్షియల్ స్కూల్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, సుంతాల హనుమంతరావు గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు అది వాసుదేవరావు గారు ఇచ్చారు. మీరేం చేశారో చెప్పు. ఈ ప్రాంతానికి, ఈ మండలంలో పుట్టి ఈ మండలంలో పెరిగిన మీరేం చేశారు? ఈ మండలానికి ఏమి చేయలేదు. పైగా నియోజకవర్గం ఓడగొట్టిర్రు, రెవెన్యూ డివిజన్ ఓడగొట్టిర్రు, ఉన్న ఆఫీసులన్నీ తరలించారు సిద్దిపేటకు, మెదక్ నుంచి తరలించారు, రామాయంపేట సిద్దిపేట తరలించారు. హరీష్ రావు తరలిస్తే మీరు సప్పట్లు కొట్టుకుంటూ కూర్చున్నారు ఇక్కడ. మేము అమర నిరాదీక్ష చేస్తే రెవెన్యూ డివిజన్ గురించి మీరు పోలీసులను పెట్టి బలవంతంగా విడ్రా పెట్టించారు. ఈ ప్రాంత ప్రజలందరూ, ఈ ప్రాంత నాయకులందరూ కలిసికట్టుగా 200 రోజులు 300 రోజులు నిరాదీక్షలు చేస్తే మీరు హరీష్ రావు ఇంటికి పిలిచి కల్లిబొల్లి కబుర్లు చెప్పి హోలీ పండుగ రోజు కించపరిచి రామాయంపేట ప్రజలను మీరు తప్పించుకొని పోయారు. ఎన్నికలు రాగానే కొబ్బరికాయ కొట్టి రెవెన్యూ డివిజన్ బోర్డు తప్ప కుక్కలు తప్ప ఏం లేవు. నువ్వు రెవెన్యూ డివిజన్ పెడితే నీ అధికారులు లేరి, నీ స్టాఫ్ ఏది, నీ ఆర్డీఓ ఎక్కడున్నాడు, నీ ఆర్డీఓ స్టాఫ్ ఎక్కడుంది, ఆఫీస్ ఏడున్నది? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినామని 600 ప్రొసీడింగ్ ఇచ్చింది ఇదే రామాయంపేట పట్టణం రా. రోజు 50 మంది నా ఇంటికి తిరుగుతారు మబ్బులు లేచి. ప్రొసీడింగ్ కాపీలా బాధాప్తా ప్రొసీడింగ్ ఉంది, అలాట్మెంట్ లెటర్ ఉంది, అలా ఫోటో ఉన్నది.
3 లక్షలు 3 లక్షలు 3 లక్షలు.
ఎవరికి ఇచ్చిన ఇల్లు ఎక్కడిది, ఎడికెళ్ళి ఇవ్వాలి ఇప్పుడు వాళ్ళకి ఇల్లు?
ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ ప్రకటించారు. ఆమె అనేది అదే. ఇప్పుడు.
కేసీఆర్ చేసిన పనులన్నీ జూటా పనులే. కేసీఆర్ ఏం చేసిండు? మనం అన్ని చెరువులకు బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తున్న చెరువులకు అన్ని డబ్బులు ఇచ్చాడు. ఏ చెరువు అభివృద్ధి అయింది ఈ నియోజకవర్గంలో? రామాయంపేట మల్లె చెరువు తీసుకోర్రి, బ్యూటిఫికేషన్ చేస్తున్నామన్నారు. సీఎం ఉన్నప్పుడే ప్రకటించారు. ఏమైంది? ఏంది ఆ ఊరి పోయి మీరు కూర్చోండి అప్పుడేగా. బ్యూటిఫికేషన్ ఏమైంది చెరువుది? ఏడుపాయలకు రోజు పోయి కొబ్బరికాయలు కొట్టిరు, జాతర రాగానే కొబ్బరికాయలు కొట్టిరు. ఇదే హరీష్ రావుకే పోయి ఏమైంది? 100 రూపాయలు ఇయ్యలే. ఇవాళ 100 కోట్లు రేవంత్ రెడ్డి ఇచ్చిండు. ఏదానికి? ఏడుపాయల దేవస్థానంకు చర్చికి 50 కోట్లు ఇస్తామని క్రిస్మస్ పండుగ రాగానే కొబ్బరికాయలు కొట్టాలి, పోయి ఆడ పోయి వాళ్ళ చర్చిలో ప్రార్థన చేయించుకోవాలి, ఆశీర్వాదం తీసుకోవాలి. ఏమైంది? చర్చికి ఫండ్స్ రేవంత్ రెడ్డి ఇచ్చిండు, రోహిత్ రావు బాధాప్తా నిన్న శంకుస్థాపన చేసి పనులు స్టార్ట్ చేసిండు.
చేసిండు. మెడికల్ కాలేజ్ విషయం మాట్లాడింది మేడం. మెడికల్ కాలేజ్ ఏమైంది? ప్రతి సంవత్సరం రాగానే ఏదైనా ఎలక్షన్ రాగానే మెదక్లో పోవాలి, మెడికల్ కాలేజ్ కొబ్బరికాయ కొట్టాలి, మున్సిపల్ ఎలక్షన్ రాగానే కొబ్బరికాయ కొట్టాలి, ఎమ్మెల్యే ఎలక్షన్ రాగానే కొబ్బరికాయ కొట్టాలి. ఏమైంది మెడికల్ కాలేజ్? మెడికల్ కాలేజ్ GO ఇచ్చిర్రు, చెత్తకుండా పడేసిర్రు. పోతే మళ్ళీ ఇదే దామోదర రాజనరసింహ, అది మెడికల్ కాలేజ్ స్పష్టంగా ఛాలెంజ్ చేస్తున్నా. అదే దామోదర రాజనరసింహ ఇలా హెల్త్ మినిస్టర్ తెచ్చి ఇక్కడ కూర్చుని పెడతా, ఛాలెంజ్ చేస్తున్నా. హరీష్ రావు హెల్త్ మినిస్టర్గా తీసుకురా, హరీష్ రావు ఇక్కడ కూర్చుని పెట్టి తెచ్చిన ఇంటికాడ నేను దామోదర్ తెచ్చి ఇక్కడ కూర్చుని పెడతా, దామోదర్ అని చెప్పిస్తా. మెడికల్ కాలేజ్ వాళ్ళు ఏం చేసారు, మేము చేసినామని. అన్ని బోగస్ జీవోలు ఇవ్వాలి, పేపర్లో చూపించాలి. బోగస్ జీవోలు ఇచ్చుకుంటా చూడు జీవోలు అన్ని టెండర్లు, నువ్వు టెండర్లు ఎందుకు పెట్టలేవు?
మేము 100 సీట్లు తెస్తే 50 సీట్లకు కుదించింది అంటారు.
10 సంవత్సరాల కింద జీవోలు టెండర్లు ఎందుకు ఇవ్వాలి? మెదక్ మెడికల్ కాలేజీకి, మెదక్ నర్సింగ్ కాలేజీకి టెండర్లు పిలిచినాం, బిల్డింగ్లకు సైట్ అలాట్ చేసినాము, టెండర్లు పిలిచినాము, అమౌంట్ రిలీజ్ చేసినాము. నువ్వెందుకు ఇవ్వాలి ఈ పనులన్నీ? నువ్వెందుకు ఇవ్వాలి అప్పుడు ఆ పనులన్నీ? ఉట్టిగా కొబ్బరికాయ కొట్టి ఇట్లా వండా, కొబ్బరికాయలు కొట్టి ఇట్లా వండు కాదు. పని చేయాలంటే ఏం చేయాలి? ఇవాళ మేము 210 కోట్లు పెట్టి రామాయంపేటకి ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చినాము. నీ జీవితం మొత్తం తనలాడినా నువ్వు 30 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నా ఒక్క బడ్జెట్ తెలియవు. 210 కోట్లు రామాయంపేటకి ఇచ్చినాము ఒక్క స్కూల్కే. 3000 మంది విద్యార్థులు, 500 మంది టీచర్లు, 200 మంది సెక్యూరిటీ ఆఫీసర్లతో బ్రహ్మాండమైన యూనివర్సిటీ లాగా రామాయంపేట తయారు చేస్తున్నాము. నువ్వెందుకు చేసినావు రామాయంపేట అభివృద్ధిని ఎవరు అడ్డుకున్నా మేము వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా అభివృద్ధి చేసుకుంటూ పోతూనే ఉంటాము. ఇంటిగ్రేటెడ్ స్కూలు మెదక్ ఉమ్మడి జిల్లాలో కేవలం 2 వచ్చినాయి. ఉమ్మడి జిల్లాలో మంత్రి కాన్స్టిట్యున్సీలో కూడా పెట్టలేదు. డైరెక్ట్ నేరుగా సీఎం దగ్గరికి వెళ్ళి రామాయంపేట శాంక్షన్ తెచ్చుకుంటాం. రామాయంపేట సైట్ హ్యాండ్ ఓవర్ చేసినాము, టెండర్లో పిలుస్తుర్రు, పని స్టార్ట్ చేసినాం. 210 కోట్లు పెట్టి రామాయంపేటలో దాదాపు 4-5 వేల జనాభా పెంచుతున్నాం. రామాయంపేట సమగ్ర అభివృద్ధి కోసం మా ఎమ్మెల్యే కట్టుబడి ఉన్నాడు, పనిచేస్తున్నాడు. మీరేం చేసిర్రు? ఉన్న రామాయంపేట జనాభాను భూంపల్లికి, నిజాంపేటకు, బిక్నూరుకు పారిపోయేటట్టు చేసిర్రు ఉన్న ప్రజలను. ఇవాళ పోయి బిక్నూరు ఇల్లు కట్టుకున్నారు, భూంపల్లి పోయి ఇల్లు కట్టుకున్నారు, నిజాంపేట పోయి రామాయంపేట ఉంటామని వచ్చిన వాళ్ళు జాగల ప్లాట్లు అమ్ముకొని పోయి ఆడ కట్టుకుంటారు. పోయి రామాయంపేట డేంజర్ రాబోయి ఈ ఊర్లు ఉంటే మనం ముందలవడం అని చెప్పి మేము రామాయంపేట మళ్ళీ పునర్వైభవం తీసుకురావడానికి కృషి చేస్తున్నాము. మీరు అసలు మా గురించి కానీ, మా నాయకుల గురించి కానీ, మా ఎమ్మెల్యేకు మాట్లాడే అర్హత, కనీస అర్హత లేదు మీకు. మేము అభివృద్ధి కోసం పోరాడుతున్నాము. రామాయంపేట అభివృద్ధి చేయడానికి మా ఎమ్మెల్యే పోరాడుతుండు, ఎమ్మెల్యే వెనుక హనుమంతా నుండి పోరాడుతుండు, రేవంత్ రెడ్డి గారు పూర్తి స్థాయిలో మా నియోజకవర్గాన్ని సహకరిస్తుండు. కాబట్టి ఇకనైనా టీఆర్ఎస్ నాయకులు మీ పని మీరు చేసుకోండి, మీ తర్వాయి మేము రాం, మా తర్వాయి మీరు రావద్దు. మీరు ఒక్కటంటే 10 అనుడు పక్కా. ఏ దాన్ని ఏ రకంగా అయినా అన్నిటికీ సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఇకనైనా గౌరవంగా ఉండండి, మేము గౌరవిస్తాం. గౌరవం తప్పితే ఏదో ఏ లెక్క కాలెక్క ఉంటుందని తెలియజేస్తూ పత్రికా సమావేశాన్ని ముగిస్తున్నా.
అన్న రెవెన్యూ డివిజన్ కోసం ఉంది.
సోదరుల, ముఖ్యమైన విషయం, రెవెన్యూ డివిజను కలెక్టర్ గారి దగ్గర రివ్యూ జరిగింది. ఏది బైపాస్ రోడ్ గురించి రివ్యూ జరిగిన రోజు ఇదే ఎంపీ గారి సమక్షంలో, రఘునందన్ రావు గారి సమక్షంలో నేను దాన్ని తీయడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు, కలెక్టర్ ఉన్నాడు, జేసీ గారు ఉన్నారు, ప్లస్ నేషనల్ హైవే వాళ్ళ పీడీ ఉన్నాడు. ఐదుగురం ఉన్న ఆరుగురం ఉన్నప్పుడు రామాయంపేట రెవెన్యూ డివిజన్ పరిస్థితి ఎమ్మెల్యే గారిని అడుగునగానే ఎమ్మెల్యే గారు ఆయన అడుగుతున్నాడు, సమాధానం చెప్పమని కలెక్టర్, మన ఇప్పుడున్న కలెక్టర్నే ఎమ్మెల్యే గారు నిలదీయడం జరిగింది. ఆయన ఎంతసేపు మాట్లాడకపోతే రఘునందనరావు బెదిరించిండు, ఏమైంది సుప్రభాతం అడుగుతూ చెప్పుమంటే డివిజన్ లేదు సార్, అది బోగస్ జీవో అని చెప్పిండు కలెక్టర్ గారు స్వయంగా. అది బోగస్ జీవో లేదు, అక్కడ మనం స్టాఫ్ని ఇవ్వలేము అంటే మరి ఎట్లా అని అడిగిండు ఎమ్మెల్యే గారు. ఇద్దరు ఎంపీగా ఎమ్మెల్యే గారు అడిగితే ఎంపీ గారే విట్నెస్, అన్నిటికీ I witness కదా. మీరు మళ్ళీ ముఖ్యమంత్రి దగ్గరికి పోయి కొత్తగా ప్రపోజల్ పెట్టండి, రామాయంపేట రెవెన్యూ డివిజన్ కావాలని మీరు గజెట్ తీసుకొని అప్పుడు మాత్రమే రెవెన్యూ డివిజన్ వస్తుంది, లేకుంటే రాదు సార్ అని చెప్పిండు కలెక్టర్ గారు స్పష్టంగా. ఇప్పుడున్న కలెక్టర్ చెప్తే ఎమ్మెల్యే గారు మన ఎమ్మెల్యేలకు ముఖ్యమంత్రి గారు స్పెషల్ మీటింగ్ పిలిస్తే ఎమ్మెల్యే గారు సొంతగా రామాయంపేట రెవెన్యూ డివిజన్ ఇవ్వమని లెటర్ ఇవ్వడం జరిగింది. సీఎం రెవెన్యూ డివిజన్ వస్తుంది రామాయంపేటకు పూర్తి స్టాఫ్తోని, ఏదో వాళ్ళ లెక్క జీవో ఇచ్చి ఇంట్లో వండడు కాదు, అది ఎలక్షన్ 3 రోజుల ముందు జీవో ఇచ్చుడు కాదు, ప్రభుత్వం వచ్చేది తెలియదు సచ్చేది తెలియదు, జీవో ఇచ్చుడు కాదు. స్పష్టంగా రామాయంపేట రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తున్నాం. రామాయంపేట నియోజకవర్గ ఏర్పాటుకు మా ఎమ్మెల్యే గారు హనుమంతరావు గారు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలందా అన్ని పార్టీల నాయకులను మెడలు వంచి పనిచేయించుకోమని ప్రజలందరికీ సమన్వయంగా ఈ ముఖ్యంగా ఈ ప్రాంత యువకులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఖచ్చితంగా మీరు ఇళ్ళ వంట అయ్యేది లేదు, మీరు రోడ్డు మీదకి రండి, అన్ని పార్టీలు నిలదీయండి, మేము మీతో కలిసి వస్తామని తెలియజేస్తున్నాం. అధికార పార్టీ కూడా కలిసి వస్తామని తెలియజేస్తున్నాం. ప్రభుత్వ ఆసుపత్రిని వీళ్ళ నిర్వాహకం ఎట్లుందంటే వీళ్ళకి మిడిమిడి జ్ఞానము సగమే తెలుస్తుంది. బిల్డింగ్ కట్టించిర్రు, దాన్ని వీళ్ళు ఏం చేసిర్రు, వీళ్ళ నిర్వాహకం, వీళ్ళ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి హరీష్ రావు ఉన్నప్పుడు దాన్ని వైద్య విధాన పరిషత్ హ్యాండ్ ఓవర్ చేసిర్రు. దీన్ని వైద్య విధాన పరిషత్ హ్యాండ్ ఓవర్ చేస్తే ఈ సివిల్ హాస్పిటల్ గవర్నమెంట్ కంట్రోల్ ఉండదు, వైద్య విధాన పరిషత్ కంట్రోల్ ఉంటుంది. ఇప్పుడు మనకు ఉన్నది మెదక్ది మెడికల్ది డిఎంహెచ్ఓ గవర్నమెంట్ కంట్రోల్ ఉంటాడు. వీళ్ళు స్టాఫ్ వీళ్ళే అది కూడా నాశనం చేయని వీళ్ళే కారణం. వైద్య విధాన పరిషత్కు రామాయంపేట హాస్పిటల్ ఇవ్వద్దు, వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసిర్రు. చేసే వరకు ఏమైంది, ప్రభుత్వం కంట్రోల్ లేదు, ఇప్పుడు వైద్య విధాన పరిషత్ కంట్రోల్ ఉంది. స్టాఫ్ ఏమో ప్రభుత్వం ఇవ్వాలి, పనేమో వైద్య విధాన పరిషత్ చూడాలి. ఇప్పుడు ఆ రెండింటిని కోఆర్డినేట్ చేసి దామోదర్ గారు ప్రిపరేషన్ ఇవ్వడం జరిగింది. మాకు వైద్య విధాన పరిషత్ తొలగించుర్రి, ప్రభుత్వంలో తీసుకొని అట్లయితే స్టాఫ్ మాకు మొత్తం వస్తారని ఎమ్మెల్యే గారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు వైద్య విధాన పరిషత్కే స్టాఫ్ ఎక్కువ వస్తారు కదన్న వీళ్ళ.
లేరు ఇప్పుడు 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 ఏముంది, ప్రభుత్వం కంట్రోల్లో స్టాఫ్ ఎక్కువ ఉన్నారు, ప్రభుత్వ కంట్రోల్లో స్టాఫ్ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
ఇప్పుడు అలా అటు కాకుండా ఇటు కాకుండా ఉంది. అవును,
వైద్య కంట్రోల్లో ఇంజనీర్ మన డాక్టర్ లేరు.
అదే వాళ్ళ హ్యాండ్ ఓవర్ పోయినాక ఆ స్టాఫ్ రావాలంటారు 13 మంది.
తప్పు కదా వాళ్ళు చేసుడు, నీకు స్టాఫ్ని అలాట్ చేయించి హ్యాండ్ ఓవర్ చేయాలి నువ్వు.
సరే, గతం అయిపోయింది. ఇప్పుడు ముందుకు పోయే పరిస్థితి ఉందా అది?
స్టాఫ్ పెట్టినామన్నా అది మొత్తం మారమని చెప్పినాం. అయితే మొత్తం స్టాఫ్ని ఇవ్వండి, లేదంటే దాన్ని వైద్య విధాన పరిషత్ తీసే ప్రభుత్వం తీసుకోమని చెప్పినాం.
ఏదో ఒకటి ముందుకైతే పోవాలి.
ఇప్పుడు డిఎంహెచ్ఓతో వస్తే ఉండదన్న, డిఎంహెచ్ఓ
సంబంధం లేదు రామాయంపేట హాస్పిటల్ లేకుండా మీరు వచ్చారు కదా, మీరే సాక్ష్యం కదా. అట్లా చేసేది ఉంటే దీనికి కరెంట్ ఇవ్వరు, 24 గంటల కరెంటు. దీన్ని హాస్పిటల్ అభివృద్ధి చేద్దాం, ఆ నేషనల్ హైవే ఉందనే ఉద్దేశంతోనే దామోదర్ ఎమ్మెల్యే గారు పట్టించుకొని చేస్తున్నారు. ట్రామా సెంటర్ కూడా పెట్టడానికి ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు హైవే మీద.
ఇప్పుడు
ఉంది ఇప్పుడు అయితే వాళ్ళ
అవును, అంటే వీళ్ళు అట్లా లేదు, బిల్డింగ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసారు వైద్య విధాన పరిషత్కు.
అవును అవును.
మనకు హాస్పిటల్ కంట్రోల్ ఏమో గవర్నమెంట్ కంట్రోల్ ఉంది, పిహెచ్సి కంట్రోల్ ఉండే వరకు
ఇప్పుడు
కొనసాగుతుంది వివిపి కాదన్న.
ప్రాబ్లం అవుతుంది. అది ఎమ్మెల్యే లెటర్ ఫార్వర్డ్ చేసి ఇచ్చినాం.
నేను అది వాళ్ళని అధికారులు అదే రూరల్ పిఎస్సి ప్రపోజల్ ఉంది ఒకటి, అది ఇది సిఎస్సికి పోతే 15
ఇప్పుడు
అవును,
మంది డాక్టర్లు వస్తారు.
వైద్య విధాన పరిషత్ చేస్తానికి ప్రయత్నం చేస్తే.
లేదు సార్.
ఇప్పుడు సేమ్ రెవెన్యూ డివిజన్ ఇచ్చినట్టే ఇచ్చారు, ఈ జీవో ఇచ్చినట్టే ఆ జీవో ఇప్పించారు. ఇప్పుడు హరీష్ రావే మన హెల్త్ మినిస్టర్. మరి వాళ్ళు ఆ బిల్డింగ్ కట్టినప్పుడు ఒక 10 రోజుల్లో ఇచ్చేయచ్చు కదా స్టాఫ్ను. అలాట్మెంట్ ఎంతసేపు, హరీష్ రావు లెటర్ కొడితే అయిపోతుంది. ప్రతి కుల సంఘం దగ్గరికి పోదాం, ముదిరా సంఘం దగ్గరికి పోదామా, గొల్ల సంఘం యాదవ సంఘం దగ్గరికి పోదామా, సాకల సంఘం రజక సంఘం దగ్గరికి పోదామా, మాల సంఘం దగ్గరికి పోదామా, మాదిగవాడకు పోదామా, పద్మశాలి సంఘం దగ్గరికి పోదామా, వంజర్ సంఘం దగ్గరికి పోదామా, వైశ్య ఏ సంఘం దగ్గరికి పోదాం రా, మీరు వస్తే మేము అందరం వస్తాం, మా బాధాప్తా అన్ని పబ్లిక్లో తెలుసుకుందాం. మేము ఏ ఒక్క పని చేయాలన్నా మేమందరం మా ఎమ్మెల్యే సహా బేషరతు క్షమాపణ చెప్తాం. లేదంటే మీరు అందరు క్షమాపణ చెప్పి వదిలిపెట్టిపోరు, రాజకీయాలు వదిలిపెట్టిపోండి. ఈ ప్రాంతంలో మీరు ఒక్క పని చేయలే, కనీసం కానీ కరెంటు పోలు తీసిన పాపాన పోలేరు. కరెంటు పోలు మేము వేపిస్తున్నాం, మీరు మోరీలు తీయకుండా మోరీలు వచ్చి మేము తీపిస్తున్నాం. సఫాయిలను పట్టించుకున్న పాపాన పోలేరు. వెనకటికి ఎప్పుడో శంకర సేట్ సర్పంచ్ ఉన్నప్పుడు 40 మంది మున్సిపాలిటీ వర్కర్లే ఈరోజు కొనసాగుతున్నారు. 12 సంవత్సరాలు మీరేం చేసారు చెప్పుండ్రి. మేము చెప్తాం, ప్రతి మా ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఏ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఏం పని చేసినాం అని చెప్తాం. మీరు రండి, మీరు ఏదో తప్పుడు ఆరోపణలు చేసుకుంటా కొబ్బరికాయలు కొట్టే వ్యవస్థ మాకు లేదు. కొబ్బరికాయలు కొట్టాలంటే ఇంకా 50 స్టోన్లు ఉన్నాయి, 50 వర్కులు ఉన్నాయి. మేము కొట్టేది మెయిన్ వర్క్లు చూసుకునే కేవలం 26 వర్కులే. నిన్న 15 వర్కులు, అంతకుముందు 10 వర్కులు, 26 వర్కులు కొట్టినాం. కొట్టిన వారంలో కూడా పని స్టార్ట్ చేసినాం. నీ సమాధిరాళ్ళకి ఏం చేసినావు నువ్వు? సమాధిరాలు చేసినావు 5 సంవత్సరాల నుంచి. ఆ సమాధిరాలు అట్లే ఉన్నాయి కదండి. అవి ఎప్పుడు నిమజ్జనం చేద్దాం రండి, మీరు అందరూ రండి, మీరు మేము కలిసి నిమజ్జనం చేద్దాం. రామాయంపేట ప్రజలు చేసుకుని నిమజ్జనం చేద్దాం. రేపు డీలిమిటేషన్ రాబోతుంది. మీరు ఇటువంటి పన్నాగాలు వండితే మర్యాద ఉండదు మీకు. టీఆర్ఎస్ నాయకుల ఖబర్దార్, రామాయంపేట నియోజకవర్గం రావాల్సిందే. మా హనుమంతరావు గారు, రోహిత్రావు గారు పూర్తి మద్దతు ఇస్తారు రామాయంపేట నియోజకవర్గానికి. హనుమంతరావు గారు స్పష్టంగా చెప్పడం జరిగింది, మైనంపల్లి హనుమంతరావు గారు, నేను రామాయంపేట నాకు జీవితం ఇచ్చింది, రాజకీయంగా ఎమ్మెల్యే చేసింది, రామాయంపేట నియోజకవర్గాన్ని ఏర్పాటు చేస్తా అని చెప్పడం జరిగింది. నువ్వు ఈ ప్రాంతంలో పుట్టి నువ్వేం చేసినావు? నువ్వు కోనాపూర్లో పుట్టి నువ్వేం చేసినావు? ఉన్న నియోజకవర్గాన్ని ఖతం పెట్టినావు, వచ్చే రెవెన్యూ డివిజన్కి అన్ని ఖతం పెట్టినావు. ఇప్పుడు వర్క్లన్నీ మేము పెట్టుకుంటే దాదాపు 2 అమృత ట్యాంకులు పెట్టినాం రామాయంపేట పట్టణానికి. ఒకటి ఎంఆర్ ఆఫీస్లో, ఒకటి ఎంపీ ఆఫీస్లో వర్క్ స్టార్ట్ అయింది. శంకుస్థాపన చేసిన వారంకు వర్క్ స్టార్ట్ అయింది. 6 నెలల్లో కూడా రామాయంపేట ప్రజలకు సమృద్ధిగా నీళ్లు తాగిపిస్తున్నాం. ప్రతి వాడలో, ప్రతి గల్లీలో, ప్రతి సీసు రోడ్డు వేస్తున్నాం, డ్రైన్లు చేస్తున్నాం. ఇప్పటికి చూద్దాం, నీ పాత ఇల్లు ఇంకా మొదలు పెట్టిన పనులు ఉన్నాయి కదా, మేము శంకుస్థాపన చేసి ఆ గల్లీలో మీ టైంలో ఉన్న వర్క్ అన్ని చూద్దాం రండి, డ్రైన్లు చూద్దాము, ఇల్లు చూద్దాము. ఇక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిన అంటుంది. దా నియోజకవర్గం మొత్తం తిరుగుదాం, ఏ ఊర్లో మీ ఇల్లు ఉన్నాయి మా ఇంట్లోనే చూద్దాం. నువ్వు ఏ ఊర్లో ఇచ్చినావు? ఏనో కొన్ని ఇస్తే టౌన్లలో 500 300 ఇండ్లు ఇస్తామని చెప్పి 200 మొక్కుబడికి ఇచ్చి ఆ 200 ఇండ్లు కూడా మీ కార్యకర్తలు అమ్ముకోవడం జరిగింది. మీ టీఆర్ఎస్ నాయకులు డబుల్ బెడ్రూమ్లు అన్ని అమ్ముకోవడం జరిగింది. ఏ కాంగ్రెస్ ఇవాళ 5,000 ఇండ్లు ఇచ్చినాం, ఒక్క మా కార్యకర్త ఒక్క ఇల్లు అమ్ముకున్న చూపిర్రి. ముక్కు నేలకు రాసి రాజకీయాలకి తప్పుకుంటాం. మా కార్యకర్త ఒక్క ఇల్లు అమ్మిన మా కాన్స్టిట్యూన్సీలో చూపిండి. నడువు ఏ ఊరికి నీ కోనాపూర్ పోదామా, ఎన్ని ఇల్లు ఇచ్చినామో చూపిస్తా నడువు. వెంకటాపూర్ పోదామా, రామాయంపేట పోదామా, మెదక్ పోదామా, పాపన్నపేట పోదామా, కొల్చారం పోదామా, నడువుని మీరు రండి మాతోని. మీ టీఆర్ఎస్ నాయకులు చూపిస్తాం. మీ కార్యకర్తలకు ఇండ్లు ఇస్తున్నాం, మీ నాయకులకు ఇండ్లు ఇస్తున్నాం, నిజాయితీగా ఇండ్లు ఇస్తున్నాం. పేదోళ్ళు టీఆర్ఎస్ లో ఉంటే వాళ్ళకి ఇండ్లు ఇస్తున్నాం. రామాయంపేట పట్టణంలో ఎన్ని ఇల్లు ఇచ్చినో లిస్ట్ ఇస్తా పత్రికా ముఖంగా టీఆర్ఎస్ నాయకులు. మీరు మా పేద కార్యకర్తలు కాంగ్రెస్ ఉంటే ఎన్ని ఇల్లు ఇచ్చినో చూపిర్రి, మాకు ఎన్ని ట్రాక్టర్లు ఇచ్చినో చూపిర్రి, ఎన్ని లోన్లు ఇచ్చినో చూపిర్రి. మీ కార్యకర్తలు ఇంటికి పిలుచుకొని 1,00,000 2 లక్షలు బీసీ బంధు, దళిత బంధు కూడా మంచిర్రు మీ ఇళ్ళ మీ కార్యకర్తలకు. మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు, ఇంకా పేదలైన వేరే అన్ని రాజకీయ పార్టీలకు ఎవరికన్నా మీరు ఒక్క డీడీ ఇచ్చిన పాపాన చూపిర్రు, ఒక రుణం ఇచ్చిన పాపాన వెళ్ళలేదు. మీరు కేవలం రాజకీయాలు చేసుకుంటూ పబ్బం గడుపుకుంటూ ఏదో ఇప్పుడు నిద్రకు ఎలక్షన్లు వస్తేట్టున్నాయి లోకల్ బాడీలు అనే ఉద్దేశంతో మెల్లగా నిద్రలోకి మేల్కొని వచ్చి ఏదో ఇట్లా బురదల రాసి తీరిపోతా అంటే అది మీకే ఇస్తుంది, మాకు ఇస్తుంది. మేము మీరు ఒక్కటంటే మేము 100 అంటాము. మేము ఇంకోటి సోషల్ మీడియాలో పెడితే కేసులు పెడుతున్నారు, బాధాప్త కేసులు పెడుతూనే ఉంటాము. అసభ్యంగా మాట్లాడినా ఏ ఒక్కరిని వదిలిపెట్టాము. మా పార్టీ నాయకులు అసభ్యంగా మాట్లాడితే మేమే సస్పెండ్ చేస్తాం మా పార్టీల నుంచి. మీరు మీ పట్ల కానీ మీ నాయకుల పట్ల కానీ మా నాయకుడు కానీ మా కార్యకర్త ఎవడు అసభ్యంగా ఎప్పుడు మాట్లాడలేదు 10 సంవత్సరాల్లో. మీరు రెవెన్యూ ఇవ్వకుండా మాట్లాడలేదు, నియోజకవర్గం పోకుండా పద్ధతిగా మాట్లాడినాము. మీ వాళ్ళు అసభ్యంగా మా ఎమ్మెల్యే గురించి కానీ, మా ప్రభుత్వం గురించి కానీ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురించి కానీ, మైనంపల్లి హనుమంతరావు గురించి కానీ, చివరికి మా మామూలు కార్యకర్త గురించి కానీ మీరెవరైనా అసభ్యంగా మాట్లాడితే కేసులు పెట్టుడే, రిమాండ్ చేయించుడే. బాధాప్తా చట్ట ప్రకారం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మర్యాద ఇస్తున్నాం అనుకుని మీరేదో నెత్తి మీద ఎక్కుతామంటే సారీ చేయించుకొని ఇక్కడ గాంధీలు ఎవరు లేరు, గాంధీ కాలం పోయింది. ఇప్పుడు మీరు ఒక్కటి అంటే మేము 4 అంతాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీరు మర్యాద ఉంటే మేము మర్యాదగా ఉంటాం. ఈ గాంధీ కాలం కాదు, దెబ్బకు దెబ్బతోనే సమాధానం చెప్తాం. మీరు సోషల్ మీడియాలో అసభ్యంగా అట్లనే పెడితే మేము 100 పెడతాం, తట్టుకోలేరు మీరు. మీరు అంతా పారిపోవాల్సి వస్తుంది. సోషల్ మీడియాలో మా Congress party social media team కూడా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, స్పెషల్గా మైనంపల్లి సోషల్ మీడియా టీంని మీరు తట్టుకోలేరు. మైనంపల్లి సోషల్ మీడియా రంగంలో దిగిందంటే మీరు ఎవ్వరు ముఖాలు ఎత్తుకొని తిరగలేరు. అందుకోసం మేము మంచిగా గౌరవంగా గౌరవిస్తున్నాం, ఒక మహిళా నాగరికులను గౌరవిస్తున్నాం. మేము ఈ రోజుకు చిన్న మాట అనలే మిమ్మల్ని. మీరేదో తప్పుడు పోయి పేపర్లు పట్టుకొని వచ్చి ఈ పేపర్లు ప్రెస్కు చూపించి నేను చేసినా నేను చేసినా ఏం చేసినావు నువ్వు? సమాధానాలు చేసినావు. ఇప్పటికైనా మీ స్థాయిలో మీరు ఉండండి, గౌరవించుకోండి. అయినా మీకు తొందరపాటు ఎందుకు? 12 సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిర్రు, ఏం పని చేయలేరు. ఇవాళ మా రోహిత్ వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, పనులు చేసుకుంటూ పోతున్నాం. మా రోహిత్ పక్కా 15 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కంటిన్యూ ఉంటారు. రాసి డెవలప్మెంట్ చేస్తాము, డెవలప్మెంట్ చేసి చూపిస్తాము. మీ కార్యకర్తలు పేదోళ్ళు ఉంటే వాళ్ళని కూడా పైకి తీసుకొస్తాము, మీ నాయకులు పేదోళ్ళు ఉన్న పైకి తీసుకొస్తాము. మాకు పార్టీ భేదం లేదు, కానీ తప్పుడు దారిలో పోయి తప్పుడు ప్రకటనలు చేస్తే మాత్రం సహించము, ఎప్పటికప్పుడు అడ్డుకుంటామని పత్రికా ముఖంగా ప్రజలందరికీ కూడా తెలియదు. రామాయంపేట పట్టణ ప్రజలకు కూడా, ముఖ్యంగా ప్రజలందరూ కూడా రామాయంపేట పట్టణ మండల ప్రజలు కూడా గమనించవలసిందిగా కోరుతున్నాం. రాబోయే ఈ ఉద్యమాల రోజులు డిలిమిటేషన్ కాబోతున్నాయి. రామాయంపేట నియోజకవర్గం కావాలంటే ప్రజలు స్తబ్దత వీడి అన్ని రాజకీయ పార్టీల మెడలు వంచురని ప్రజలందరికీ కూడా ఈ మా కాంగ్రెస్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.